Hi friends, welcome back to Dhohitha Chinmayi channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే నేను మా అత్తగారింటి home tour చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ హౌస్ అయితే మేము ఒక వెంచర్లో తీసుకున్నామండి. చూడండి, ఇదైతే వెంచరు ఇట్లా ఉంటుంది. ఇంకా మా ఇల్లు చూపించేస్తానండి. బయట అయితే ఇలా ఉంటుంది. ఇది మెయిన్ డోర్ అండి. ఇక్కడైతే మేము నెట్ డోర్లు కూడా పెట్టించేసుకున్నాము. చుట్టూ పొలాలు కదండి, మస్కిటోస్ అవి రాకుండా ఉండడం కోసం మేము అన్నిటికీ నెట్ డోర్లు అయితే పెట్టించుకున్నాము. ఇక్కడ ఒక ట్యాప్ వచ్చిందండి. ఇటు పక్క ఖాళీ ప్లేసు, ఇంటి చుట్టూరు ఖాళీ ప్లేస్ వచ్చింది. ఇంటి చుట్టూరు ప్రహరీ ఉంటే మంచిది అంటారు కదండి, మాకైతే అలానే వచ్చింది ఇంటి చుట్టూరు కూడా ప్రహరీ. ఇది మా మామయ్య గారి సైకిల్ అండి, ఓల్డ్ is gold అంటారు కదా, సో దాన్ని మేము అలానే ఉంచేసాము. ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్ళిపోదాము. చూడండి, ఇదైతే మెయిన్ హాలు. మేమైతే ఇక్కడ ఇంకా ఏం సెట్ చేసుకోలేదండి, ప్రస్తుతానికి ఇలానే ఉంచాము. చూడండి, ఇది మెయిన్ డోరు. హాల్ అయితే చాలా లాంగ్ వచ్చిందండి మాకు. చాలా అంటే చాలా బాగా నచ్చింది ఈ ఇల్లు. మా పాప సైకిల్ చూడండి, మొత్తం హాల్ అయితే ఇలా ఉంటుంది. హాల్ మాత్రం చాలా పెద్దగా వచ్చిందండి, చాలా లాంగ్ వచ్చింది. చాలా బాగుందండి ఇల్లు అయితే, మాకు చూడగానే నచ్చేసింది. హాల్లోంచి కూడా మనకి ఒక డోర్ ఉందండి పక్కన సందులోకి వెళ్ళడానికి. ఇప్పుడైతే బెడ్రూమ్స్ చూపిస్తాను. హాల్లోంచే ఉంటుందండి. ఇలా ఆపోజిట్లో master bedroom and children bedroom ఇలా ఉంటాయండి. ఇప్పుడైతే మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను. ఇక్కడైతే షెల్ఫ్స్ వచ్చాయండి. బీరువా కూడా ఆ షెల్ఫ్లోనే వచ్చింది. కబోర్డ్స్ ఏం కట్టించలేదండి, ఇలానే వదిలేసాము. మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. సీలింగ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ప్రస్తుతానికి అయితే దీన్ని మిగతా సామాను అన్నీ వేసి ఉంచాము, బెడ్ ఏం వేయలేదు. ఇక్కడ ప్రజెంట్ అయితే అత్తయ్య మామయ్య ఉంటారండి. సో వాళ్ళకి నచ్చినట్టే సర్దుకున్నారండి. టూ బెడ్రూమ్స్ అయితే ఇలా ఆపోజిట్ వస్తాయండి.
ఇందాక చెప్పాను కదండి హాల్లోంచి కూడా ఒక డోర్ ఉందని చెప్పేసి, అది ఇదే. ఇప్పుడైతే హాల్లోంచి కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఇది డైనింగ్ హాల్. డైనింగ్ హాల్లో సీలింగ్ అండి. Dining hall come puja room కూడా ఇదే పెట్టుకున్నాం మేము. వాళ్ళైతే పూజా రూమ్ ఇవ్వలేదండి. ఈ షెల్ఫ్ ఏమో మా డాడీ చేశారు. మేము ఇలా కావాలని పెద్దగా చేయించుకున్నామండి షెల్ఫ్. ఇక్కడ డైనింగ్ హాల్లోనే ఇలా ఒక చిన్న షెల్ఫ్ ఇచ్చారు. ఇది ఇటువైపు నుంచి హాల్ లుక్ అండి. డైనింగ్ హాల్ నుంచే మనకి కిచెన్ కూడా ఉంటుంది. కిచెన్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి, చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇప్పుడైతే బ్యాక్ సైడ్ చూపిస్తాను. బ్యాక్ సైడ్ అయితే మనకి ఒక వాష్రూమ్ ఉందండి. మాస్టర్ బెడ్రూమ్లో ఒకటి ఇచ్చారు అండ్ బయట కూడా ఒక వాష్రూమ్ ఇచ్చారండి. ఇదైతే వాష్ ఏరియా. బోర్ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ బోర్ వాటర్ కూడా చాలా బాగుంటాయండి, తాగొచ్చు కూడా. ఇప్పుడైతే పైన చూపిస్తాను. పైనుంచి వ్యూ చూడండి, చాలా బాగుంటుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. చుట్టూ పొలాలు ఉంటాయి. ఇప్పుడు మే నెల కాబట్టి వరి మొత్తం అయిపోయిందండి పంట. చూడండి పైనుంచి అయితే లుక్ ఇలా ఉంది. ఆపోజిట్ హౌస్లు అండి ఇవన్నీ, విల్లాస్ టైపు. ఇవన్నీ ఇండివిజువల్ హౌస్లు అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.